ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉన్నాం. ఇది వచ్చేసి 69 ఫీట్ ఉంది. సో ఒక్కసారి మనం పబ్లిక్ ని కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఎంత మంది ఉన్నారని చెప్పేసి. లైన్ లో అయితే ఫుల్ క్రౌడ్ గా ఉన్నాయి. ఇంత దగ్గర నుంచి ఇట్లా గణేశుడిని చూడడం అనేది అసలు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది ప్రజలందరికీ. ఇక్కడ చూసింటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ గణేష్ అయితే దర్శనం చేసుకుంటున్నారు. సో ఒకసారి మనం చూసుకోవచ్చు ఇక్కడ గణేష్ కూడా ఎంత హైట్ లో ఉంది అని చెప్పి. ఆ మాలలు, అక్కడ పక్కన ఉన్న విగ్రహాలు అవన్నీ కూడా అసలు ఎంత బాగుంది అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా మన ఖైరతాబాద్ గణేశుడు అయితే కొలువుదీరి ఉన్నాడు. ఇప్పుడు ప్రెసెంట్ మనం చూస్తున్నాం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం ఎమ్మెల్యే గారు గణేశుడికి అయితే హారతి ఇస్తున్నారు. సో హారతి కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొంటున్నారు. వాళ్ళకి అక్కడ సన్మానం అనేది కూడా చేస్తూ ఉన్నారు. సో చూసుకోవచ్చు మనం విజువల్స్ లో. సో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళకి సన్మానం అయితే జరుగుతుంది ఖైరతాబాద్ గణేష్ దేవుడి ముంగట. సో దేవుడి ముందు అలా వాళ్ళు ఆ సన్మానం అదంతా చేయడం అంటే ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతుంటారు, దేవుడిని అంత దగ్గరగా దర్శించుకోవడం అదంతా. సో మనం చూసుకోవచ్చు అక్కడ ఎమ్మెల్యే గారు అక్కడ ఉండి అన్ని ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా వాళ్ళ దగ్గర ఉండి చూసుకుంటున్నారు.
ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఖైరతాబాద్ వినాయకుడు అంటేనే మొత్తం ప్రపంచం మొత్తంలో, ఒక తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ఇండియాలోనే కాదు, ఫేమస్, వరల్డ్ వైడ్ గా ఫేమస్ గణపతి. ఆ ప్రత్యేకతని నిలబెట్టుకున్నారు. అంటే ఇక్కడ హైట్, ఇంత హైట్ అనేది కాకుండా స్థల విశేషం. ఇక్కడ ఈ స్థలంలో వినాయకుడికి ప్రత్యేకమైన ఆకర్షణ, ప్రత్యేకమైన ఉంది. దాన్ని ఆశీస్సులు తీసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. Thank you.